చిన్నశంకరంపేట మండలం కొరివిపల్లి గ్రామంలో గ్రామానికి చెందిన రైతులు తమ పంట పొలాల వద్ద రోజు మాదిరిగా శుక్రవారం సాయంత్రం వరకు దుక్కి దున్ని పొలం వద్దనే ట్రాక్టర్ నుంచి రాత్రి ఇంటికి వచ్చారు. ఉదయం పొలం వద్దకు వెళ్లి దుక్కు దున్నేందుకు ట్రాక్టర్లు స్టార్ట్ చేస్తే ఆ ట్రాక్టర్లు స్టార్ట్ కాకపోవడంతో ట్రాక్టర్ల నుండి రాత్రి గుర్తు తెలియని దుండగులు బ్యాటరీలను దొంగిలించినట్లు గ్రామానికి చెందిన రైతులు శ్యామ్, యాదగిరి, ఎల్లెంలు గమనించి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. రైతులు మాట్లాడుతూ రోజు మాదిరిగా తమ ట్రాక్టర్లను పొలం వద్దనే ఉంచడం జరిగిందని, ఉదయం పొలం వద్దకు వెళ్లి చూడగా ట్రాక్టర్ల నుండి బ్యాటరీలు గుర్తు తెలియని దుండగులు దొంగిలించడం జరిగిందని వారు పేర్కొన్నారు.
నేను ఆరు గంటల దాకా పొలం పొలం దున్ని కేజీల ట్రాక్టర్ అక్కడనే పెట్టి, కొంచెం నిన్న కొంచెం వర్షం పడి ఉండే, ఆ వర్షంకి వర్షం పడేదాకా దున్ని అక్కడ పెట్టి రోడ్డు ఎక్కితే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అక్కడనే పొలంలో పెట్టి వచ్చినాము. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు ఆ ప్రాబ్లం, ఇప్పుడు జరిగింది. అందుకోసమని అక్కడే మా పొలంలో పెట్టడం జరిగింది. మళ్ళీ పొద్దున పోయి కేజీలు కొట్టడానికి పోయేసరికి బ్యాటరీలు దొంగలించినారు. అయితే పోలీస్ స్టేషన్కి వచ్చినాము. మాకు పోలీస్ స్టేషన్ వాళ్ళు మాకు కేసు వాళ్ళు మాకు.
కొరిపల్లి మండల్ చిన్నశంకరంపేట. మాది నిన్న ముగ్గురి ట్రాక్టర్లు నిన్న పొలాల కాడ ట్రాక్టర్లు దున్ని నిన్న సాయంత్రం వరకు నాలుగు గంటల వరకు ట్రాక్టర్లు దున్ని అక్కడనే పెట్టడం జరిగింది. ఈరోజు మార్నింగ్ దున్నామని పోయే వరకు ట్రాక్టర్ల బ్యాటరీలు లేవు, ఎవరో దొంగలించారు. మాకు న్యాయం కావాలని పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఇక్కడనే పోలీస్ వారిని సంప్రదించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు ఈ ఈ జర దీన్ని సీరియస్గా తీసుకొని మా బ్యాటరీలు వాళ్ళ దొరకబట్టి మా బ్యాటరీలు.